ఆంధ్రప్రదేశ్లో రోడ్ల సంగతి మనం గతంలో చూసుకుంటే ఎప్పుడు బయటికి వెళ్ళిన వాడు ఎప్పుడు ఇంటికి వస్తాడా, వస్తాడా రాడా, వచ్చిన వాడు ఏ రకంగా వస్తాడు, కాళ్ళు చేతులు విరుగుతాయా, ప్రాణమే పోతుందా, ఏంటి దారుణమైనటువంటి ఆలోచన అని అనుకుంటారా? గతంలో అలాగే ఉండేది. మరి డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో ఏ రోడ్డు చూసినా ఇదే గతి, ఎక్సెప్ట్ తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర నుంచి ఆ హైవే వరకు ఉండేటువంటి రోడ్డు తప్ప, ఆయన పర్టికులర్గా ఆయన కోసం వేసుకున్నటువంటి రోడ్డు తప్ప ఆంధ్రప్రదేశ్లో అన్ని రోడ్లు కూడా సర్వనాశనం చేసేసినటువంటి గత గవర్నమెంట్ పరిస్థితి మనం చూడొచ్చు. ముఖ్యంగా కొడాలి నాని గారు, ఆయన మాటలు కోటలు దాటిపోతాయి కానీ చేతలు మాత్రం బయటికి కూడా రావంటారు, ఆ టైప్లో ఉంటుంది. విజయవాడ నుంచి గుడివాడ వెళ్ళటానికి కంకిపాడు వరకు నేషనల్ హైవే ఉంది. అక్కడి నుంచి గుడివాడ వెళ్ళటానికి నరకం చూడాలి, నిజంగానే నరకం చూడాలి, అంత దారుణమైనటువంటి పరిస్థితి. ఆయన మంత్రిగా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి. ఆయన నియోజకవర్గాన్ని ఎలా చూసుకోవాలి, ఆయన నియోజకవర్గానికి వెళ్ళేటువంటి దారులను ఎలా ఉండాలి, అవన్నీ పట్టించుకోవాలి. ప్రతిఫలం ఏమైంది? ఈరోజు ఆయన ఎవరికి కనిపించకుండా తిరిగేటువంటి పరిస్థితికి, దుస్థితికి ఆయన తెచ్చుకున్నారు. ఇప్పుడు kutami ప్రభుత్వం వచ్చే సంవత్సర కాలంలో ఆ రోడ్డును పూర్తి చేసి నిజంగా ఆ గుడివాడ నుంచి ఇటు కంకిపాడు విజయవాడ రోడ్డు రోడ్డుకి కనెక్ట్ అవ్వాలంటే నరకం కనిపించేది. దానికన్నా ఇంకొక పది కిలోమీటర్లు ఎక్స్ట్రా వెళ్ళినా పర్లేదు, వేరే రూట్ నుంచి నేషనల్ హైవే ఏ పక్కన ఉందో చూసుకుని ఆ మచిలీపట్నం వెళ్ళి మచి మచిలీపట్నం నుంచి ఆ హైవే మీదుగా వద్దాం అనే ఆలోచన తప్ప ఇంకొకటి లేదు. అంత భయంకరమైనటువంటి పరిస్థితులు తీసుకొచ్చారు. ఇకపోతే కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాలో మహామహులైనటువంటి రాజకీయ నాయకులు ఉన్నారు. వైఎస్ఆర్సీపీకి చాలా బలంగా ఉన్నటువంటి ప్లేసులు కూడా. ముఖ్యంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాంటి ఒక రౌడీ రాజ్యాన్ని, మాఫియాని మెయింటైన్ చేసేటువంటి నాయకులు ఉన్నారు. వాళ్ళు కాకినాడ పోర్టు వేదికగా అనేకమైనటువంటి దందాలు చేసుకుంటూ బ్రతుకుతున్నటువంటి రో ఆయన కాకినాడకి, రాజమండ్రి నుంచి కాకినాడ వెళ్ళటానికి అత్యంత దారుణమైనటువంటి రోడ్లు, ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి రోడ్డు కూడా అదే. ఆ రోడ్డుని ఐదేళ్లు అప్పటికి టీడీపీ గవర్నమెంట్ శాంక్షన్ చేసి టెండర్లకు పిలిచి కాంట్రాక్టులు కూడా కొంత వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత kutami ప్రభుత్వం, I mean అప్పటి kutami ప్రభుత్వం దిగిపోగానే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాగానే పనులన్నీ ఆపేశారు. ప్రతిఫలంగా ఎన్నో ప్రాణాలే పోయాయి. ఎంతోమంది కాళ్ళు చేతులు విరక్కొట్టుకుని ఎలా వస్తారో కూడా తెలియనటువంటి పరిస్థితికి వెళ్ళారు. ఇప్పుడు kutami ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రాగానే సంవత్సరం అయింది.
అంటే వాళ్ళ ఐదు సంవత్సరాల్లో ఏమీ చేయలేనిది వీళ్ళ సంవత్సరంలోనే ఇలాంటి రోడ్లన్నీ కూడా పూర్తి చేసి ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చి వాళ్ళ ప్రాణాలకు భద్రత కల్పించారు. నిజంగా ఏం చేశారు ఏం చేశారు అంటే ఐదేళ్లలో మీరు ఏమీ చేయలేనిది, ఏమీ పీకలేనిది వాళ్ళు వన్ ఇయర్లోనే చేసి ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో చూపించినటువంటి పరిస్థితి. అంటే పథకాలు ఇస్తూనే, సంక్షేమ పథకాలు ఇస్తూనే రోడ్లు ఎలా వేయాలి, గవర్నమెంట్ని ఎలా నడపాలి, ప్రజల గురించి ఎలా ఆలోచించాలి, ప్రజల కష్టాల నుంచి ఎలా బయటకు తీసుకురావాలి అనే దాని మీదే ప్రధానంగా గుర్తుపెట్టుకున్నారు. కానీ గత గవర్నమెంట్లు ఇవన్నీ కాదు, ఎక్కడ దోచుకుందాం, ఎక్కడ దాచుకుందాం, ఏ రకంగా మనం కోట్లు మింగేయాలి, మద్యంలో వస్తాయా, ఇసుకలో వస్తాయా, దందాలలో వస్తాయా, లేదంటే గంజాయిలో వస్తాయా, వీటిలో వస్తాయా, ఇంకొక దాంట్లో వస్తాయా, భూమిని మింగేద్దామా, భూమి మింగేద్దామా, పొలాలను మింగేద్దామా, ఈ ఆలోచనలో ఉండేవి. ఇప్పుడు కంప్లీట్ చేంజ్ అయిపోయింది. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులు విలేజెస్కి సంబంధించినటువంటి రోడ్ల కనెక్టివిటీస్, ఇన్ని సంవత్సరాల్లో భారతదేశ చరిత్రలో రోడ్లు పడినటువంటి రోడ్లు, గిరిజన ప్రాంతాల్లో వేయనటువంటి రోడ్లను, కరెంటును ఆయన ఇప్పిస్తూనే, నీళ్లను ఇస్తూనే, గోకులాలు కట్టిస్తూనే, పశువులకి వాటర్ తాగటానికి ఆ కుండీలు కట్టిస్తూనే, ఇప్పటి వరకు ఈ దేశంలో ఎవరూ చేయలేనటువంటి పనులను ఓ పక్క చేసుకుంటూ, ఓ పక్క ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. ఏదేమైనా వైఎస్ఆర్సిపి ఐదేళ్ల పాటు ఏమీ చేయలేనిది ఒక్క kutami ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరంలోనే చేసి చూపించారంటే ఆలోచించండి. మరి ఇంకెందుకు అంటే వీళ్ళ మాటలు తక్కువ ఉండొచ్చు, చేతలు చాలా ఎక్కువ కనిపిస్తుంది. గతంలో వాళ్ళ మాటలు చాలా టూ మచ్గా బూతులతోనే మాట్లాడేవాళ్ళు. ఆ ఏం బీగుతాడు, బొచ్చుగాడు, బుకడాగాడు అనుకునేటువంటి మాటల నుంచి ఇప్పుడు అక్కడ అక్కడ తలదాచుకుని భయపడుతూ బ్రతికునేటువంటి పరిస్థితికి ప్రజలు ఏ రకమైనటువంటి తీర్పిస్తారు అనే దాన్ని కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఉన్నటువంటి kutami ప్రభుత్వం అయినా సరే డెఫినెట్గా మాట పొదుపు ఉండాలి. మన మాటలు కాదు, మన చేతలు, ఆ చేతల పనుల్ని మనం చూపించాలి. దానికి ప్రజలు ఆటోమేటిక్గా ఆశీర్వదిస్తారు. అంతేగాని ఇష్టం వచ్చినట్టు ఏం చేస్తే ప్రజలు దానికి తగ్గట్టుగానే తీర్పునివ్వడం అనేది మనం గతంలో ఇప్పుడు వైఎస్ఆర్సీపీని ఎగ్జాంపుల్గా మనం చూసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి నాయకుల్ని ఎప్పుడో రెండు దశాబ్దాలు మూడు దశాబ్దాల నుంచి నాదే రాజకీయం అనుకున్నటువంటి వ్యక్తులను కూడా తీసుకొచ్చి ఇంట్లో కూడా కాదు ఎక్కడో తలదాచుకునేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. అంటే ఇది ప్రజలు ప్రజలు తిరస్కరిస్తే ఎలా ఉంటుంది, ప్రజలు ఒక అంబరాన్ని అంటిస్తే అంబరాన్లో అంటే పైన పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఈసారి మనం చూస్తాం.